కుంభరాశి వారికి జూలై నాలుగో తేదీ శుక్రవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి, అలాగే మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి కష్టాలన్నీ పోయి మీ జాతకం అనేది మారబోతుంది. తప్పకుండా మీకు రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ కూడా రాయడం మర్చిపోద్దండి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి దిన ఫలితాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఈ కుంభరాశి వారు తప్పకుండా అంటే మంచి స్వభావంతో ఎప్పుడు కూడా మృదునై మృదువైనటువంటి స్వభావంతో వీరి జీవితం అనేది గడుపుతూ ఉంటారనమాట. అంటే ఎవరికైనా కానీ సంబంధించినటువంటి విషయాలైనా కానీ ఎవరికి వీరు చెప్పుకోవడం వీరికి ఇష్టం ఉండదండి. ఎప్పుడు కూడా ఏ విషయాన్నైనా కూడా చాలా గోప్యంగా ఉంచుతారు. నిలకడ అయినటువంటి మనస్తత్వం కలిగిన వారు. అంటే కొంతమంది ఆలోచనలు ఎలా ఉంటాయంటే ఇప్పుడు ఒకలాగా ఉంటాయి, మరి కాసేపట్లో పూర్తిగా ఆలోచనలు అనేది మైండ్ సెట్ అనేది పూర్తిగా మారిపోతూ ఉంటుందన్నమాట. అలా కాదండి, వీరు ఎప్పుడు ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే ఎప్పుడు కూడా నిలకడగా ఉంటుందన్నమాట. ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నా లేదంటే ఏదైనా ఒకటి మనం కట్టుబడి ఉండాలని అనుకున్నా కానీ తప్పకుండా దానికి వీరు వంద శాతం న్యాయం చేస్తారని చెప్పుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవడం కానీ ఇలాంటివి వీరికి అసలు అలవాట్లేదు. చాలా ఇష్టంగా అంటే ఏదైనా కానీ చూపించారు. అలాగే చాలా గోప్యంగా కూడా ఉంచుతారండి మాటలను కానీ లేదంటే విషయాలను కానీ. అయితే రేపటి రోజున వీరికి కొంచెం ఎక్కువగా అంటే చిన్నపాటి సమస్యలు కనిపించినప్పటికీ కూడా రేపటి రోజున వీరికి కొన్ని ఎదుర్కోలేనటువంటి సమస్యలతో పాటు అందమైనటువంటి జీవితాన్ని కూడా రేపటి రోజున ఆ భగవంతుడు తప్పకుండా వీరికి పొందేందుకు ఎంతో ఆస్కారం ఉందని చెప్పుకోవాలి. అంటే ఈ అందమైనటువంటి జీవితం కూడా ప్రేమికుల పరంగా అయితే ఎవరైతే భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చి విడిపోయినటువంటి జంటలు కానీ ఇలాంటి వారు ఉంటారు కదండి. ఇలాంటి వారికి వీరి జీవితంలో వీరి బంధాన్ని వీరు తిరిగి కలుసుకోవడం కానీ ఇలాంటివి రేపటి రోజున వీరి జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. పట్టి పీడిస్తున్నటువంటి దుష్ట శక్తులన్నీ దూరం అయిపోయి మీ జీవితం చాలా అంటే చాలా ఆనందంగా గడవబోతుంది. పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని మీరు అనుభవించబోతున్నారు. మంచి మనసుతో ప్రేమిస్తారు కాబట్టి ఈ విషయాలు మీరు తప్పకుండా కొన్ని తెలుసుకోవాలన్నమాట. ఏంటంటే మీరు చేసేటువంటి మొట్టమొదటి తప్పు ఏమిటి అంటే కనుక అందరినీ కూడా నా అనుకొని చెప్పి నమ్మేస్తూ ఉంటారు. అలాగే మీ సొంత పనులు అంటే మీకు తెలిసినటువంటి విషయాలు మొత్తం కూడా వారితో చెప్పేస్తూ ఉంటారు. అలా చెప్పడం వల్ల ఏంటంటే మీకు తెలియకుండా వాళ్ళు మీ వెనక గోతులు త్రవ్వుతూ మిమ్మల్ని ఎదురు దెబ్బ తీయాలని చెప్పి ఎప్పుడు కూడా బాగా ప్రయత్నిస్తూ ఉంటారు. మీకు దక్కవలసింది మీరు దక్కకుండా చేస్తూ ఉంటారు. అలా చాలా వరకు వీటిని ఎదుర్కొని మీ జీవితంలో ఎక్కువగా మంచి ఫలితాలు వచ్చేటువంటివి చూడాలంటే ఇంకొన్ని సమయాల్లో నాకు మంచి ఫలితం వస్తుందని అనుకునే లోపే మీకు ఆ ఫలితాలు అనేవి రాకుండా వెనక్కి వెళ్ళిపోతాయండి. క్షణం కూడా లేకపోలేదు. కాబట్టి ఇటువంటి విషయాలను కొంచెం జాగ్రత్తగా ఉంచుకొని అందరూ కూడా నా వాళ్ళే అని అనుకోవడం మంచిదే. కానీ ప్రతి ఒక్కరికి కూడా మనము తెలిసినటువంటి విషయాలను కానీ మనకు తెలియనటువంటి విషయాలను పనిని అవతల వ్యక్తితో చెప్పుకుంటే ఏమవుతుందంటే మనకు చేసినటువంటి పని పైన పడుతుంది. అదంతా కూడా మనకు దక్కకుండా అవతల వారు చేస్తున్నప్పుడు ఎలా ఉంటుంది, మనం చేసేటువంటి ఆ పనిలో మనకు అభివృద్ధి అనేది లేకుండా చాలా అంటే చాలా నిరాశగా బాధగా ఉంటుంది. అయ్యయ్యో అన అనవసరంగా నోరు జారేసి ఉన్నామని కూడా వాళ్ళతో చెప్పేశాము, మనం చేసేటువంటి పనిని అవతల వ్యక్తికి చెప్పుకొని ఈరోజు మనకేమీ లేకుండా నోరెలా పెట్టుకొని కూర్చున్నాం కదా అని చెప్పేసి ఒక బాధ అనేది మీకు తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఇటువంటి విషయాలు కొంచెం ఆర్థికపరమైనటువంటి విషయాలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే కొంతమందికి మీ ద్వారా సహాయ సహకారాలు చాలామంది పొందుతున్నారు, కానీ అటువంటి ఒక వారు మీ కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా పట్టించుకోలేదు. కాబట్టి ఈ విషయాలను ఒకటికి రెండుసార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని, అలాగే మీ దగ్గర ఉన్నప్పుడు ఉంది కదా అని చెప్పి అతిగా ఏది కూడా ఖర్చు చేయడం కానీ, అతిగా దాన ధర్మాలు చేసేసేయడం కానీ, అతి విషయాలకు ఏది కూడా కాకుండా కాస్త మీ దగ్గర ఉన్న దాంట్లోనే లిమిట్గా ఖర్చు పెట్టుకోవడం, లిమిట్గా ఏదైనా మీ దగ్గర ఉన్న దాంట్లోనే ఎక్కువగా కాకుండా ఒక పది పర్సెంట్ సరే ఎవరికైనా సహాయం చేయడం, భగవంతుడు అన్నీ ఇచ్చేసి మిమ్మల్ని చేతులు కట్టుకొని చూస్తూ నిలబడమని చెప్పి ఎప్పుడు కూడా చెప్పలేదండి. మీ దగ్గర ఉన్న దాంట్లోనే మీ శక్తి మేరకు ఎవరో ఒకరికి దాన ధర్మాలు అయితే చేసుకోండి. ఇక అలాగే కుటుంబంలో కొంతమందికి తరచూ ఎవరైతే అపార్థాలు చేసుకొని భార్యాభర్తలు కానీ, లేదంటే ప్రేమికుల పరంగా కానీ, సోదరి సోదరిమణులు ఎవరైతే కూడా విభేదాలు వచ్చి విడిపోయి మానసికమైనటువంటి బాధను, ప్రశాంతతను కూడా నాశనం చేసుకొని మీకు మీకు మీరుగా ప్రశాంతంగా లేకుండా మీ లైఫ్ని మీరు చెడుగా అంటే చెడిపోయే విధంగా కొంతమందికి అన్ని కొన్ని విషయాలను చెప్పడం ఈ విధంగా కావచ్చు, మీకు మీరుగా అనవసరంగా గొడవలు పెట్టుకోవడం వల్ల కావచ్చు, ఒక మాట కలవకపోయినటువంటి వారు కావచ్చు. ఇటువంటి వారికి రేపటి రోజున అందమైనటువంటి జీవితం అని చెప్పుకోవాలి. ఎందుకంటే దూరమైనటువంటి బంధాలు తిరిగి మరలా మీరు దగ్గర అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మీకు చాలా అంటే చాలా మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. అలాగే చాలా రోజుల నుంచి మీ బంధాన్ని దూరం చేసుకొని కుమిలిపోతున్నటువంటి మీకు చాలా అంటే చాలా జీవితం పట్ల ఒక ఆశ అనేది మరలా రేకెత్తుతుంది. రేపటి రోజున వృత్తి జీవితం పట్ల ఒక ఆశ అనేది మిమ్మల్ని ఇంకా వ్యాపార పరంగా అన్ని రంగాల వారికి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది రేపు మీకు నిలుపుకుంటారండి. ఎందుకంటే మీరు చేస్తున్నటువంటి పనిపై ఇంకాస్త రెట్టింపు అయినటువంటి ఉత్సాహాన్ని రేపటి రోజున మీరు చూపించబోతున్నారు. అలాగే మీ పనిలో మీరు నిమగ్నం అవుతారండి. ఎక్కడ సమయం కూడా రేపటి రోజున నిద్రపోవడానికి కానీ, లేదంటే రేపటి రోజున ఏదైనా ఫుడ్ మంచిగా మీకు ఇష్టమైనటువంటి ఫుడ్ చేయించుకుని మీ జీవిత భాగస్వామితో తినడానికి కానీ ఇష్టపడుతూ ఉంటారు. అలాగే సాయంత్రం వేళ సమయానికి మీ మైండ్ అనేది ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ప్రేమికుల పరంగా అయితే రేపటి రోజున చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ యొక్క సంసారం కూడా అంటే ఎవరైతే భార్యాభర్తలు ఉంటారో వారి సంసారం అనేది చాలా రకాలుగా ఆనందంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. చెప్పుకోలేనటువంటి విషయాలను కూడా అలా చాలా రోజుల నుంచి చెప్పుకొని ఆగిపోయినటువంటి విషయాలన్నీ కూడా ఒకేసారి చెప్పుకొని భావోద్వేగానికి గురయ్యేటువంటి ఆ సందర్భాలు కూడా ఉంటాయి. అలాగే వ్యాపార రంగాల వారికి మంచిగా అన్ని విషయాల లాభాల బాట కనిపిస్తుందండి. ఇక మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి విషయాలపై మీరు తప్పకుండా దృష్టి అనేది సారించాలి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం లేకపోతే ఎంత డబ్బు ఉన్నా కానీ డబ్బులు అనేవి మీరు తినలేరు కదండి.
కాబట్టి ఆరోగ్యాన్ని తప్పకుండా మనం కాపాడుకోవాలి. ఎవరైతే ఎన్ని పనులు ఉన్నా కూడా ఆ పనులన్నీ కూడా పక్కన పెట్టేసి, పనులు ఎప్పుడు కూడా ఉండేవే కాబట్టి డబ్బులు ఈరోజు కాకపోతే తర్వాత ఎప్పుడైనా కానీ సంపాదించుకోవచ్చు. కానీ ఆరోగ్యం ఒకసారి చెడిపోతే మరలా మనం దాన్ని సంపాదించుకోవడం అనేది చాలా కష్టం. కాబట్టి ఆరోగ్యాన్ని కొంచెం కాపాడుకోండి. ఆరోగ్యం పట్ల తప్పకుండా మీరైతే శ్రద్ధ అనేది వహించండి. చిన్నపాటి అనారోగ్య సమస్యలు రేపటి రోజు మిమ్మల్ని కొంచెం బాధ పెట్టేలా కనిపిస్తున్నాయి కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఏముందిలే చిన్నదే కదా అని చెప్పేసి టేక్ it ఈజీగా తీసుకోకండి. అన్ని కొన్ని విషయాలందు కొంచెం జాగ్రత్త అయితే తప్పకుండా ఉండండి. ఏదైనా సంతకాలు, షూరిటీ సంతకాలు చేయవలసి వస్తే లేదండి అని చెప్పి సంతకాలు చేసేసేయండి, చేసే చెయ్యమని చెప్పేసేయండి. ఎందుకంటే అందరూ ముందు ముందు రోజుల్లో చాలా ఇబ్బందులు అనేటివి వస్తాయన్నమాట. కొన్ని విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మొహమాటానికి పోయి మీ మీదకు తెచ్చుకోకండి. ఏదైనా ఇటువంటి షూరిటీ సంతకాల విషయాన్ని మీ ఫ్రెండ్స్ కానీ లేదా శ్రేయోభిలాషులు అంటే ఎవరైనా కానీ మీ బంధువర్గాలు కానీ వీరి దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. రేపటి రోజున మీ సమయాన్ని వృధా చేసుకోకుండా నచ్చితే మీకు ఇష్టమైనటువంటి పనులో కానీ నిద్రపోవడం కానీ లేదంటే ఏదైనా సరదాగా గడిపేటువంటి సమయం కానీ ఫ్రెండ్స్తో కానీ అంటే ధ్యానం చేసుకోవడం, యోగా చేసుకోవడం లాంటివి ఇలా మీ మనసు అనేది ప్రశాంతంగా చాలా అంటే చాలా ఉంటుంది. ఏం చేస్తే మన మనసు ప్రశాంతంగా ఉంటుందో ఆ పనులు చేసుకోండి. అలాగే ప్రయాణాలు కూడా రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటాయండి. విదేశాలకు వెళ్ళాలని చూస్తున్నటువంటి విద్యార్థులు కూడా రేపటి రోజున మీకు మంచి కాలం అనేది చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే రియల్ ఎస్టేట్ పరంగా, వ్యాపార పరంగా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి చూస్తున్నారో వారు సరైనటువంటి సలహాలను తీసుకుంటే మీ జీవితంలో ఎటువంటి మంచి మంచి లాభాలను ఎన్నో చూస్తారు. ఇక అలాగే మీకు రేపటి రోజున చిన్నపాటి స్నేహితులు, చిన్ననాటి స్నేహితులు ఎవరైతే ఉంటారో వారికి కూడా కలుసుకునేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయండి. మీ జీవితంలో వసంతం లాంటి ఆ యొక్క మర్చిపోయినటువంటి తీపి జ్ఞాపకాలను ఒకసారి గుర్తుకు చేసుకొని చాలా రోజుల తర్వాత చిన్ననాటి స్నేహితులను కలుసుకునేటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. అయితే మీకు రేపటి రోజున ఎరుపు రంగు దుస్తులను వేసుకోండి. అలాగే క్రీడల్లోనూ ఇతర కార్యక్రమాల్లోనూ కూడా మీరు రేపటి రోజున మీరు చాలా ఇంట్రెస్ట్గా అయితే పాల్గొంటారండి. దీని ద్వారా ఏంటంటే మీరు కోల్పోయినటువంటి ఎనర్జీని కూడా తిరిగి మరలా పుంజుకుంటారు. అలాగే కొంచెం డబ్బుకు సంబంధించినటువంటి విషయాలు సున్నితంగా కాకుండా కొంచెం ధైర్యంగానే ఉండాలని చెప్పుకోవచ్చండి. మొహమాటం లేకుండా ఎవరి దగ్గరైనా మీరు మీ దగ్గర డబ్బు ఉందంటే లేదని చెప్పి మొహమాటం లేకుండా చెప్పుకోండి. ఎందుకంటే మీ దగ్గర డబ్బు లేదు, ఒకవేళ ఉన్నాయని చెప్పి ఎదుటి వ్యక్తులు అనుకునేలాగా మీ ప్రవర్తన ఉండకూడదు. మా దగ్గర లేదు అని చెప్పేసి తెగించి చెప్పేసి నేను లేనప్పుడు లేవని చెప్పుకోవాలండి, ఉన్న ఉన్నప్పుడు ఉన్నాయని చెప్పుకోవాలి. కానీ ఈ రోజుల్లో మెడకు చుట్టుకుంటాయన్నమాట కొన్ని ఇబ్బందులు అనేటివి. అవసరానికి మీరు ఎవరైనా డబ్బు అడిగి చూడండి, అసలు ఎవరు ఇవ్వరు. కాబట్టి మీరు కూడా అత్యవసరంలో ఉన్న వారికి, ప్రాణం మీద ఉన్న ఉన్నటువంటి వ్యక్తులకు డబ్బు ఇచ్చి సాయం చేయడం వల్ల ఇలా ఎటువంటి నష్టం అనేది లేదు. కానీ అనవసరంగా తాగడానికి, తినడానికి ఇలా అడుగుతున్నటువంటి వ్యక్తులకు డబ్బు ఉన్నా కూడా లేదని చెప్పాలి. ఎందుకంటే వారు అనవసరమైనటువంటి ఖర్చులు చేస్తారు కాబట్టి అత్యవసరం ఉన్న వారికి డబ్బులు ఇవ్వడం వల్ల మీకే పుణ్యఫలం తప్పకుండా వస్తుంది.
ఈ విషయాన్ని మీరు గుర్తు చేసుకొని తప్పకుండా ధనాన్ని పోగు చేసుకుంటూ ఉండండి. అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి అంటే మిమ్మల్ని పట్టి పీడిస్తున్న కష్టాలన్నీ పోయి తప్పకుండా మీ జాతకం అనేది చాలా అందంగా అంటే మీ జీవితం చాలా అందంగా మారబోతుందని చెప్పుకోవచ్చండి. మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి మీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.